అందరికీ జై శ్రీరామ్. వైరస్ వల్ల వచ్చే ఏ వ్యాధి అయినా తీసుకోండి, జలుబు, అతి చిన్నది జలుబు దగ్గర నుంచి కరోనా దాకా, జాండీసు, ఎయిడ్స్ ఏదైనా సరే కరోనా దాకా ఒకసారి వచ్చినాయంటే వాటికి మందు ఉండదు, వాటంతట అవి పోవాల్సి. లేకపోతే బయట నుంచి మీరు తీసుకునే ఏ మందు దాని మీద పనిచేయదు. మరి అలా దానికి నివారణ ఎట్లా అంటే ఉంది ఫ్రెండ్స్, ఒక మహాత్ముడు దానికి మహామంత్రాన్ని కనుక్కున్నాడు. ఇక కరోనాకే మహామంత్రం అయినప్పుడు మిగతా వాటికి చెప్పక్కర్లేదు. అన్ని రకాల వైరస్ వ్యాధులకి ఒకటే మహామంత్రం, అది ఈ, ఈ వీడియోలో ఉపదేశిస్తాం. కాకపోతే ఒకటే కండిషన్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇద్దరికి షేర్ చేసి మీకు జలుబు పోతుంది, నలుగురికి షేర్ చేస్తే జాండీస్ పోతుంది, వైరస్ వల్ల వచ్చేయి. ఎనిమిది మందికి షేర్ షేర్ చేస్తే ఎయిడ్స్ పోతుంది, పదహారు మందికి షేర్ చేస్తే ఏకంగా కరోనా పోతుంది. కాబట్టి ఈ ఈ వీడియోని షేర్ చేస్తే చాలు, మీకు వైరస్ వల్ల వచ్చే ఎటువంటి వ్యాధుల వల్ల భయం లేదు. ఆ మహామంత్రాన్ని వినే ముందుగా ఒక చిన్న కండిషన్, పొరపాటున కూడా నవ్వకూడదు. నలుగురిలో వినాలి, పెద్దగా సౌండ్ పెట్టుకోవాలి. ఆ వింటే చాలు మీకు చాలా ప్రయోజనం కలుగుతుంది. పొరపాటున కూడా నవ్వద్దు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
కరోనా అనే వైరస్ ఇక ఆగిపోతూ నేను మాట్లాడుతున్నాను యేసుక్రీస్తు నామములో. నువ్వు ఉరి కంబము ఎక్కబోతున్నావు in the mighty name of Jesus. In the mighty name of Jesus. Rabba Shandara Larian Chaladini Rabba Shandara Larian Chaladini Handana Masya Rabba Shandara Larian Chaladini Handana Rabba Shandara Larian Chaladini Rabba Shandara Larian Chaladini Handana Masya Rabba Shandara Larian Chaladini Rabba Shandara Larian Chaladini Rabba Shandara Larian Chaladini Handana Masya.